నెల్లూరు నగరంలోని స్థానిక రామచంద్ర రెడ్డి హాస్పిటల్ నందు ఈరోజు మధ్యాహ్నం 150 మందికి అన్న వితరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్య ఉద్దేశం అన్నం పరబ్రహ్మ స్వరూపం అనే నినాదంతో పినాకిని లయన్స్ క్లబ్ సహకారంతో సీనియర్ లయన్ సభ్యులు మొగలపల్లి శేఖర్ గారి కుమారుడు మొగలపల్లి నికిత్ జన్మదిన సందర్భంగా తమ కుటుంబ సభ్యులతో కలిసి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పినాకిని Lions club president Seshadri Sudheer, doctor lion Seshu Hanumantharao, Sunil Babu, Lasya తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
నా పేరు చంద్రశేఖర్. ఇక్కడ అబ్బాయి పుట్టినరోజు, నిఖిల్ పుట్టినరోజు కోసంగా ఈరోజు 150 మందికి అన్నదానం చేస్తున్నాం. మన పినాకిని లయన్స్ క్లబ్ తరఫున సుధీర్ గారు, సునీల్ గారు తరఫున, అందరి తరఫున మేము ఇక్కడ ఈరోజు 150 మందికి అన్నదానం చేస్తున్నాము. మాకు బాగా సంతోషంగా ఉంది.
పేరు నిఖిల్. నేను ఈరోజు మామూలుగా అందరూ పార్టీస్ చేసుకుంటారు బర్త్డేకి, నేను చేసుకుంటాను. కాకపోతే ఈరోజు కొంచెం అన్నదానం చేస్తే మంచిదని మా పేరెంట్స్ తరఫున అన్నదానం చేస్తాం.
మీ పేరు? Thank you so much.
పేరు సౌమ్య. మేము ఇక్కడ అన్నదానం చేయడానికి వచ్చాము. మేము ఒక యూనివర్సిటీ నుంచి వచ్చాము. ఇక్కడ సోషల్ సర్వీస్ చేద్దామని చెప్పి లయన్స్ క్లబ్ ద్వారా ఇక్కడ అన్నదానం చేస్తాం. వినోద్ కుమార్ గారి అమ్మాయి.
నేను నెల్లూరు పినాకిని Lions Club president MJF 9 Seshadri, secretary MJF 9 Mangasa, treasurer MJF 9 HR Mohan. అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న అంటూ నెల్లూరు పినాకిని లయన్స్ క్లబ్ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేస్తున్న ఈ కార్యక్రమం గత 3 సంవత్సరాలుగా నిర్విరామంగా ఎన్నో వేల మందికి అన్నదానం చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మన సీనియర్ లయన్ అయినటువంటి మొగల్పల్లి శేఖర్ గారు వారి అబ్బాయి నిఖిత్ బర్త్డే సందర్భంగా ఈరోజు 150 మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేయడం జరిగింది. ఇక్కడ రామచంద్రారెడ్డి పీపీసీ హాస్పిటల్లో వచ్చినటువంటి పేషెంట్స్కి మరియు అటెండర్స్కి వీళ్ళందరికీ కూడా ఈరోజు వారు
అన్నదానం.
ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మన సీనియర్ అయినటువంటి District Cabinet Additional Secretary Treasurer అయినటువంటి లయన్ హనుమంతరావు గారు, అలాగే డాక్టర్ శేష్ రెడ్డి గారు, మన ఆర్వీఎస్ వినోద్ గారి పిల్లలు ఈరోజు సౌమ్య, వారి ఫ్రెండ్ ఇద్దరు హాజరవడం జరిగింది. మన శేఖర్ గారు గతంలో వారి నాన్నగారి కార్యక్రమాలకు కానీ, వారి బర్త్డేస్, మ్యారేజ్ డేస్ ఏదున్నా కూడా మన పినాకి లయన్స్ క్లబ్లో సీనియర్ మెంబర్గా ఎన్నో కార్యక్రమాలు స్పాన్సర్ చేయడం జరిగింది. వారికి, ఈ కార్యక్రమానికి అటెండ్ అయిన వారందరికీ ధన్యవాదాలు.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.